పొద్దున్నే హ్యాపీలీ 2 బనానా తిన్నాము, ఇప్పుడు యాపిల్ తింటున్నాము. పొద్దున్నే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఎంటీ స్టమక్లో ఇలాంటి ఫ్రూట్స్ ఫలాలు కానీ మనం బొప్పాయి కానీ యాపిల్ కానీ బనానా కానీ పొద్దున్నే మార్నింగ్ తీసుకున్న తర్వాత కొంచెం ఆకలి తీరుతుంది. ఆ తర్వాత నీకు ఇష్టమైన ఫుడ్ ఏదో, నీకు ఇడ్లీ దోశ కొంచెం లైట్గా తీసుకోవాలి తప్ప ఈ ఆకలిలో ఇడ్లీ దోశ పూరీలు వేసామనుకో నా మిత్రులు చాలా ఉంటుంది. అందుకని పొద్దున్నే మంచి ఫుడ్ తీసుకోండి. ఇలాంటి ఆహారం పొద్దున్నే ఫలాలు ఫుల్ ఫ్రూట్స్ కానీ తీసుకున్నారనుకోండి మీ హెల్తీగా ఉంటారు నా మిత్రులారా. పొద్దున్నే తినడానికి మీకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక 10 days కానీ మీరు ఇది తింటాం అలవాటు చేసుకుంటే మీకు అదే అలవాటు అయిపోద్ది అనమాట. అందుకని పొద్దున్నే మేము ఈ ఫ్రూట్స్ తీసుకున్న తర్వాతే ఆ తర్వాత ఏదో పప్పులు, జీడిపప్పు నానబెట్టి ఈ ఫస్ట్ స్టార్టింగ్ ఫుడ్ మటుకు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే నైట్ అంతా జీర్ణం అయిపోకూడదు కాబట్టి ఫస్ట్ ఎనర్జీగా ఉండాలంటే నువ్వు పొద్దున్నే తినే ఫుడ్ మటుకు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, గుర్తుంచుకోండి నా మిత్రులారా. ఏమి లేదు నా మిత్రులారా, రామలక్ష్మికి ఏదో ఖాళీగా ఉండి వాళ్ళు తెలుసుకున్నారు ఏదో చెప్తున్నారని మీకు బాధగా ఉండొచ్చాము నా మిత్రులారా. నిజంగా చెప్పాలంటే మీ ఈ స్థితిగతులు తెలుసుకున్నా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే మన అంతా వసుదైవ కుటుంబం అనే భావన ఎప్పుడైతే మనకు వచ్చిందో,
నీకు చెప్పట్లా, నాకు నేను చెప్పుకుంటున్నా.
ఎస్ వసుదైవ కుటుంబం అనే సత్యాన్ని ఒకటే కాబట్టి నాకు వచ్చిన అనుభవం నేను చెప్పుకున్నప్పుడు నా అనుభవాన్ని మీరు కూడా షేర్ చేసుకోవాలన్నమాట.
నేను నువ్వు ఒకటే కాబట్టి.
షేర్ చేసుకొని జీవితం అనేది ఎలా డిజైన్ ఉంది చూడండి,
చూడు డిజైన్ ఎలా ఉంటుంది. ఇదంతా మా ఇష్టపడి ఇక్కడ ఉన్నది కాదు, మేము కోరుకుంటే ఇక్కడ ఉండలేము, అలా ఉన్నాం.
అలా ఉన్నాం అనమాట. నేచర్ అలా డిజైన్ చేస్తుంది. అందుకని చెప్పి రేపు మనం ప్రతి క్షణం.